అమర్ బాగీని ఇలా అంటూ ఉంటాడు, ప్లీజ్ బాగి, నేను చెప్పేది నువ్వు విను. నువ్వు బేబీ మాట్లాడుతున్నట్టు ఊహించుకుంటున్నావంతే, బేబీ కడుపులో ఉండగా మాట్లాడదు బాగి అని అంటూ బాగి మాటలను కొట్టిపడేస్తూ ఉంటాడు అమర్. బ్రీఫ్ కేస్లో ఉన్న శారీస్ని తీసి బయట పెడుతూ సర్దుతూ ఉంటాడు అమర్. అప్పుడు కడుపులోని బేబీ నాన్న అని పిలుస్తుంది. నాన్న, అమ్మ చెప్పేది నిజమే నాన్న అని అంటూ ఉంటుంది కడుపులోని బేబీ. అంజు అని అంటూ చుట్టుపక్కల చూస్తూ ఉంటాడు అమర్. అప్పుడు బాగి, అంజు కాదండి, మన బేబీ, మన పాపండి అని అంటూ అమర్ చేయిని తన కడుపుపై వేసుకుంటుంది. దాంతో అమర్ షాక్ అవుతాడు. బేబీ అని అమర్ పిలవగానే, అవునానా, అమ్మ చెప్పేది నిజమే, నేనే మాట్లాడుతున్నాను అని బేబీ అంటూ ఉంటుంది. దాంతో అమర్ నిజంగా షాక్ అవుతాడు. నమ్మలేనట్టు ఆశ్చర్యపోయి బాగి కళ్ళ వైపు చూస్తూ బాగి చెప్పింది నిజమే అని నమ్మినట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తూ బాగి కడుపపై ముద్దు పెట్టి ఆ బాగిని దగ్గరగా తీసుకుంటాడు. నిజంగానే పుట్టిన బేబీకి పుట్టిన తర్వాత ఆయుష్ ఉండదా? ఆ శరీరంలోకి ఆరు వస్తుందా? బాగి సీమంతం ఎలా జరుగుతుంది? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you.